Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
కాదేది కల్తీకి అనర్హమంటున్నారు కొందరు కేటుగాలు. సీజన్ను బట్టి కూడా కల్తీని చేస్తున్నారు. మనం రోజు తాగే పాల నుంచి మనం ఉపయోగించే వస్తువుల వరకు అన్నీ కల్తీనే. తాజాగా Summer వచ్చేసింది, ఎండలు మండిపోతున్నాయి. చల్లగా కూల్ డ్రింక్ తాగొద్దామనుకునే వారికి కల్తీగాలు షాక్ ఇచ్చారు. కూల్ డ్రింక్ ను కూడా కల్తీ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. నేను మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి మరి. చూసారు కదా, ఈ వీడియోలో కొందరు ఓ కంపెనీ Cool Drinks బాటిళ్లకు ఒరిజినల్ లేబుల్స్ వేసి ఒక వ్యక్తి డ్రింక్ ను నింపుతున్నాడు. అలా నింపిన తర్వాత మరో వ్యక్తి గ్యాస్ ను ఆ బాటిలోకి నింపాడు. చూడటానికి అచ్చం కంపెనీ కూల్ డ్రింక్ లా ఉండేలా తయారు చేస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండగా నెటిజన్లు బాబోయ్ ఇదేం అరాచకం అంటూ మండిపడుతున్నారు. Cool Drinks తాగాలంటేనే భయమేస్తుందని కొందరు కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో తతంగం మొత్తం ఎక్కడ జరిగిందనేది క్లారిటీ లేదు. కూల్ డ్రింక్ ను ఇలా కల్తీ చేస్తే అది తాగిన వారి పరిస్థితి ఏంటని భయపడిపోతున్నారు. ఈ వీడియో ఎక్కడిదో కనిపెట్టి ఇలా కూల్ డ్రింక్ తయారు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. అసలే Summer కావడంతో కూల్ డ్రింక్లకు గిరాకీ ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత కూల్ డ్రింక్లు తాగాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.